నమస్తే అండి, నా పేరు మాధవి, welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే, చాలామంది పసుపు పెంచుకోమంటే వామ్మో వీటిని ఉడకబెట్టడం, ఎండబెట్టడం, రాపటం మా వల్ల కాదు, మేము పెంచుకోలేము, కొమ్ములు తెచ్చుకుని ఆడించుకుంటాము అంటున్నారు. కొంతమంది ఏమో ప్యాకెట్లు తెచ్చుకుని వాడేస్తున్నాము అంటున్నారు. కానీ అండి, మీరు ప్యాకెట్లు తెచ్చుకునే వారికి నేను ఒక విషయం చెప్తానండి. మీరు కావాలి అనుకుంటే కొమ్ములు తెచ్చుకుని ఆడించుకుని వాడుకోండి, కానీ ప్యాకెట్లు అసలు వాడొద్దు. ఎందుకంటే దాంట్లో మరి రంపం పొట్టే కలుపుతున్నారో పిండే కలుపుతున్నారో ఏంటో తెలియదు కానండి, ఒక్క నాలుగు రోజులు ఉంటే పుచ్చిపోతుందండి. అంటే నాలుగంటే నాలుగు రోజులు కాదనుకోండి, ఒక నెల రోజులు పక్కన ఉంటే పుచ్చిపోతుంది. అలా కాకుండా మనం పసుపు కొమ్ములు కొనుక్కుని ఆడించుకోండి. ఏ ఈ పసుపు ఉడకబెట్టడం ఎలా, ఇదేం పెద్ద విద్య ఏం కాదండి. ఇవాళ మీకు నేను పసుపు ఎలా ఉడకబెట్టాలో ఈ వీడియోలో చెప్తాను. అయితే నీటి దుంపలో మన రైతులనైతే అడిగానండి. అడిగితే నాకు వాళ్ళు ఇచ్చిన సమాధానం ఏంటి, నా అనుభవం ఏంటి, ఈ వీడియోలో ఇది ఉడకబెట్టుకుంటూ మాట్లాడుకుందాం. మరెందుకు ఆలస్యం, వచ్చేయండి, మనం తోటలో పసుపునైతే ఉడకబెట్టేద్దాం. సరేనండి, మీకు ఒక మంచి ఐడియా అయితే చెప్తాను, మరి మీకు ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. మరెందుకు ఆలస్యం, వచ్చేయండి. నాకు నల్ల పసుపులో నీటి దుంపలు వచ్చాయండి, కానీ ఈ పసుపుకైతే నాలుగే నాలుగు దుంపలు వచ్చాయి, అంతకు మించి ఏమీ రాలేదు. అయితే ఈ దుంపలు అసలు మనకి ఎందుకు వస్తాయి అంటే, మా వాళ్ళు ఏమన్నారంటే అండి, కాలమానం పట్టి వస్తాయి, వాటికి మనం ఏం చేయలేము అని సింపుల్గా చెప్పేశారండి పసుపు పండించే రైతులు. అయితే నా అనుభవం మీకు ఇవాళ వీడియోలో చెప్తానండి. అయితే మనం కొన్ని అయితే నేను కొన్ని దుంపలనే కొన్ని కొమ్ముల్ని తీసుకుంటున్నానండి. ప్రత్యేకంగా దుంపలు తీసుకున్నా మనకి పసుపు సాయి పసుపు రాదండి, కొంచెం దుంపలు కూడా ఉండాలి. మనం కొన్ని దుంపలు తీసుకుంటున్నాను. తర్వాత చిన్న చిన్న దుంపలు తీస్తున్నానండి, మరీ పెద్దవి కాదు, మీడియం సైజు ఉన్నాయి తీస్తున్నాను. పెద్దయ్యే మనం ఉడకబెట్టేసుకుందాం. మరీ మనకి సాయి పసుపు లేకపోతే బాగోదు కదండి. అలాగే కొంచెం పచ్చి పసుపు కొమ్ములు కూడా తీసి చక్రాల్లా కోసి మనం సాయి పసుపు చేద్దామండి. చిన్న పాపకి అమెరికా పంపిద్దాము, పిల్లలు వాడుకుంటున్నారు అవి ముఖానికి. ఇవి ఉడకబెట్టేద్దాము. ఇవి ఎలా ఉడకబెట్టాలో సింపుల్గా మీకు చెప్పేస్తాను. నాకు ఒక ఒక పది పదిహేను కొమ్ములు ఉంటే సరిపోతుందండి. తర్వాత ఇంకా కొన్ని చెట్లు ఉన్నాయండి మనకి తీసి, అవి తీసి ఎవరికైనా కావాలంటే ఆ దుంపలు అయితే ఇద్దామండి. ఇంకా మన పెరట్లో ఉన్నాయండి, ఇంకా కుండీల్లో కూడా ఉన్నాయి పసుపు దుంపలు, అవి తీసి నలుగురికి పంచుదాము. ఇవైతే ఉడకబెట్టేస్తున్నానండి. మరి మనకి పిల్లలకి మనకి కావాలి కదా. అయితే మనం పొయ్యి అంటించడానికి కర్రలు లేవండి. మన తోటలో ఎక్కడైనా కర్రలు ఉన్నాయేమో వెతుక్కుందాము.
ఇదిగోనండి కర్ర చెట్లకి కడతాం కదండి కర్రలో, అవి మలిసింగా వేసిన డొక్కలో ఈ ఇలాంటివన్నీ పట్టుకుని అయితే వస్తున్నాను. మరి పొయ్యి అయితే అంటించాలి కదండి. మరి మీకు మంచి ఐడియా చెప్తాన్నాను కదా. ఇంకోనండి, ఏ పిండి వంటలు వండుదాము పొయ్యితే అండి అన్నానండి మా వారిని. అంటే చూసారా ఎలా ఎరగొట్టుకొచ్చారో, చీమలు పట్టేయటండి, చీమల్ని దులిపారట. ఉంటుందా అండి సిమెంట్ పొయ్య ఇరిగిపోయింది. ఇప్పుడు మనం ఏం చెయ్యాలి అంటే నాకు ఒక ఆలోచన వచ్చిందండి. ఆ ఆలోచన మీకు చెప్తా అండి. మనమేమో ఇదివరకు వేసిన గమేలాలో బేస్ని, అదేనండి గమేలాయే మనం కుండీ కింద పెట్టే స్టాండ్ అండి. ఈ స్టాండ్ ఉపయోగించుకుని నేను పొయ్యిగా ఉపయోగించుకున్నాను. నాకు మరి పండక్కి ఇంతకంటే అవకాశం అవ్వలేదు, ఇలా వేసేసుకున్నాను. అయితే మనం ఇలా ఇడ్లీ పాత్ర అయితే పెట్టేద్దామండి. ఇలా పొయ్యి అయితే అంటిద్దాము. అయితే మంట రెపరెపలు ఆడుతుంది కదండి, మంట అటు ఇటు పోతుంది, ఈ గిన్నెకి తగలదో, అందుకని మనం రెండు ఇటుకలను అయితే నిలబెడదాం. చిన్న ఐడియా అండి, మరి జీవితాన్నే మార్చేస్తుందంటే ఇదే కదా. ఇలా రెండు ఇటుకలు అయితే పెట్టానండి పొయ్యికి, గాలి తగలకుండా ఉండటానికి. మనం ఇప్పుడు పొయ్యి అయితే అంటించేద్దాము. ఎలా అంటిద్దాం? పొయ్యి అయితే చక్కగా అంటుకుంది. ఒక రెండు ఎండుటాకులు వేసి అంటించానండి, చక్కగా అంటుకుపోయింది. ఇది గ్యాస్ మీద కూడా వండుకోవచ్చండి. నేనేదో సరదాగా మీ అందరికీ కనిపించేటట్టు ఉడకబెట్టాలన్న ఉద్దేశంతో నేనైతే పొయ్యి అంటించడం జరిగిందండి. చూసారా, ఇవన్నీ కలిసండి నాకు ఒక రెండు ఆవిలు రెండు అవుతాయండి. ఒకటైతే ఎక్కువైపోద్ది, పెద్ద గిన్నె కావాలి. ఇలా నీళ్ళు ములిగేటట్టు పేడ వెయ్యాలి అది అంటారు కదండి, అసలు అది ఏం అవసరం లేదండి. పేడ కలర్ రావటానికే రైతులు అందంగా ఉండటానికి వేస్తారు, మనకు అవసరం లేదు, కంగారు పడకండి, పేడతో పని లేదు మనకే. అలా వేసేసి మూత పెట్టేసుకునండి, ఉడకబెట్టడమే. ఇది ఎలా ఉడుకుతూ ఉంటుందండి. ఈలాగా మనం ఈ దుంపల్ని కొన్ని కోద్దాము. తర్వాత మీకు అసలు ఈ ఈ దుంపలు ఎలాగొచ్చాయి, అందరికీ దుంపలు ఊరకుండా ఎందుకు అలాగ అవుతున్నాయి, కారణం ఏంటో తెలుసుకుందామండి. దీనికైతే మూత పెట్టేస్తున్నాను, రండి చెప్తాను మీకు.
నేను బ్లాక్ పసుపు అండి, ఇదిగోనండి ఈ గిన్నెలో ఉందండి. ఇప్పుడు వేసిన పసుపు ఏమోనండి ఈ కూరగాయల ట్రైల్లో వేసానండి. ఈ కూరగాయల ట్రైల్లో నీళ్ళు ఎప్పుడు నీళ్ళు అప్పుడు కిందకి దిగిపోతాయండి. కానీ కుండీలోని మనకు ఒక బెజ్జమే ఉంటుంది కదండి, అందుకే మనకు అక్కడ నీటి దుంపలు ఎక్కువగా వస్తున్నాయి. నాకు తెలిసింది ఇదండి. ఎందుకంటే ప్రతి సంవత్సరం కూడా నేను వీటిల్లో వేసిన వాటికి నాకు నీటి దుంపలు రావట్లేదు, బ్లాక్ కవర్లో వేసిన వాటికి కూడా రాలేదు. కానీ కుండీల్లో వేటిల్లో వేసిన, అంటే ఇలాంటి బ్లాక్ గిన్నెల్లో వేసిన మనకి నీటి దుంపలు వస్తున్నాయండి. ఆ నీటి దుంపలనే గంధపు దుంపలు అంటారటండి, గంధపు దుంపలు అంటారట. అయితే అవి ఏంటి కారణం ఏంటంటే కాలక్రమేమో అలా వస్తూ ఉంటాయి. అంటే వర్షాలు ఎక్కువ వచ్చినా కాలం మనకి కలిసి రాకపోతే ఇలాగే వస్తుంది అన్నారే కానీ కారణం అయితే రైతులు చెప్పలేదండి. నాకు తెలిసిన అనుభవం ఏంటంటే ఇందులో రావట్లేదు, బ్లాక్ కవర్లో రావట్లేదు, కానీ ఇలాంటి గిన్నెల్లో పెడితే ఎక్కువగా వస్తున్నాయి. అదండి నా అనుభవంతో చెప్తున్నాను. మీకు ఇది ఉపయోగించుకుంటే మీకు ఉపయోగపడుద్దని ఈ వీడియోలో చెప్తున్నానండి. నాకు తెలిసింది ఇది, ఈ ఐదు సంవత్సరాల నుంచి అనుభవంతో చెప్పిన మాటలు. ఎవరో కూడా ఇలాంటి ఒకటి రెండు కన్నం ఉన్న వాటిల్లో వేసుకోకండి, లేదు అంటే ఎత్తు తక్కువ ఉన్న వాటిల్లో వేసుకోండి, తొందరగా ఆరిపోతుంది. ఇలాంటి ఎత్తు తక్కువ ఉన్న వాటిల్లో కూడా పర్వాలేదు. వంద రూపాయల గిన్నెల్లో మాత్రం ఎక్కువ నీటి దుంపలు వస్తున్నాయి. చూశారు కదా, ఇది ఎత్తు తక్కువేనండి, అయినా సరే నాకు నీటి దుంపలు అయితే ఇందులో వచ్చాయండి. ఒకే దుంప ఊరిందండి. మీకు నల్ల పసుపు వీడియో చేశాను చూడండి, మీకే అర్థమవుతుంది. ఈ పసుపుల్లో అయితే నాలుగే నాలుగు దుంపలు వచ్చినాయండి. ఆరు ట్రైలకి నాలుగు దుంపలు వచ్చాయండి. చాలా మంచిగా వచ్చినట్టే కదండి. ఇప్పుడు ఒక చెట్టు దగ్గరికి వెళ్ళి తీశానండి. ఇందులో కూడా ఒక్క నీటి దుంప లేదండి. మొన్న మొన్నే ఒక మొక్క ఎక్కడో వస్తే దాన్ని పట్టుకుని వెళ్ళి ఏదో ఒక మొక్క దాంట్లో చిన్ని కొమ్మండి గుచ్చాను. కనీసం ఇంత కొమ్ము ఉంటుంది, చిన్న కొమ్ము. ఆ కొమ్ములో ఒక్కటి కూడా నీటి బుడగైతే రాలేదండి. చూసారా, ఇది మొక్క ఉంచేద్దాము. ఇవేమోనండి మనం ఉడకబెట్టి వాటిల్లో వేసేద్దాం కడిగేసి. ఇలా మనకే పెరట్లో కూడా ఒకటో రెండో ఉన్నాయండి. అవి కొన్ని దుంపలు వస్తాయి. అవి ఒక పది దుంపలు అంటే తీసానండి నేను, అంతే. ఆయి పసుపు రాదండి. తర్వాత మనం టెర్రస్ మీద ఓ ఏకంగా పెంచాలంటే పెంచలేమండి. మన డాబా అంతా పసుపు మొక్కలే ఉంటాయి కదా, అందుకే నేను ఇలా కొన్ని మాత్రమే పెట్టుకోవాల్సిందే. భలే తెగుతున్నాయండి. అందుకే నేను ఒక ఆరు ఆరు కుండీల్లో మాత్రమే వేసుకున్నాను. మరి నేల ఉండి పండించుకుంటే పర్వాలేదు.
చూసారా ఎంత బాగున్నాయి కదా కలరు. కలర్ మాత్రం అండి భలే నచ్చుతుందండి. ఇది కోస్తుంటుంటే దీని వాసన చూడండి, బా భలే ఉందండి. ఇది మేము మిల్లుకి ఇచ్చేస్తామండి. పచ్చి కొమ్ములు కొన్ని అన్నీ ఆడతాను, చెక్కుతాను కదండి, అవి మాత్రమే మిక్సీ అయితే పడతాను. అయితే ఇవి ఉడకబెట్టడం ఎలాగమ్మా అంటారా, ఒక మూడు పొంగులండి, అన్నం పొంగులు వస్తాయి కదా, అలా ఒక మూడు పొంగులు వస్తే సరిపోతుంది, అంతేనండి. చూసారా ఇదైతే పుచ్చిపోయిందండి. పుచ్చిందో ఏమో తెలియదు కానీ మెత్తగా ఉంది కొమ్ము, మరి వద్దది. ఇలాగున్న విత్తనానికి కూడా దాయకూడదండి. ఇలాగున్న దుంపలో విత్తనానికి కూడా ఈ శుభ్రం కడిగేసానండి. ఇవి పచ్చి పసుపుకి చక్కెర అలా కొద్దామండి. ఇవి మిక్సీలో ఆడుకుందాము. ఇలా డౌట్ ఉన్న ఏమన్నా ఉంటే ఇలా కోసేస్తున్నాను. భలే తెగుతుందండి కత్తిపీట. ఇలా మనం చిన్న చిన్ని, ఇది కూడా తొక్క చెక్కేయవలసిన పని లేదండి, మనం రాసుకునేది ముఖానికే కదా. ఇలా మొత్తం చక్రాలా కోసేసి శుభ్రం ఎండబెట్టేసి మిక్సీ ఆడేసుకుంటే అండి. కానీ ఇది ఫ్రిడ్జ్లోనే పెట్టాలండి, లేదంటే పుచ్చిపోద్ది పసుపు బయట ఉంటేని. నేను గత సంవత్సరం ఇంకా కూడా మా దగ్గర ఇంకా చిన్న డబ్బాడు అయితే ఉందండి. ఇదంతా అవదండి, కొంచెం అవుతుంది. ఇది చంటి పిల్లలకి కూడా చాలా మంచిది వాడుకుంటేని. పాలల్లో వేసి పట్టించవచ్చు కూడానే. ఇలా అన్నీ కోసేసి ఎండలో అయితే పెట్టేద్దాము. ఇవేమోనండి అవి ఉడికినాయేమో చూద్దాము, ఇవేమో వేసేద్దాం. దీనికండి ఏమీ కొలత అది ఏమీ లేదండి. ఇలా చూసారా, ఒక మూడు పొంగులు వస్తాయండి పైకి. పెద్ద మంట పెట్టినప్పుడు పూర్తిగా మనకి పైకంట మూడు పొంగులు వస్తాయి. మూడు పొంగులు వచ్చాయంటే ఉడికిపోయినట్టేనండి. మనం చూ చూడండి, నాకు ఇప్పటికి రెండు పొంగులు వచ్చాయి. ఇదిగోండి, అదిగోనండి, అలా అలా మూడు పొంగులు చూసారా. అలా మనీ అలా మూత పెడితే మనీ ఇంకొక పొంగు, ఇంకొక పొంగు, మూడు పొంగులు వస్తే మనం పాలు పొంగించుకున్నప్పుడు ఎలాగైతే మూడు పొంగులు వస్తాయో అలాగే పసుపు కూడా మూడు పొంగులు వస్తే సరిపోతుందండి. ఇలా మనం చూసారు కదా, ఇదిగోనండి నాకు నాకు ఇప్పటికి మూడు పొంగులు అయినాయండి. మరి మనం రెడీ చేసుకుందాము. ఈ నీళ్ళు వార్చాలి కదండి, నీళ్ళు వార్చేసి మనం ఇప్పుడు ఆ నీళ్ళలో మనీ వేసేసుకుని ఉడకబెట్టేసుకుంటామే. చూసారా ఎలా పొంగుతుందో, కొత్త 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 కొత్తలా ఆడుతుంది, భలే ఉంది కదా, మంచి స్మెల్ వస్తుందండి.
చూసారా, పైనుంచి కిందకే ఏమీ తెచ్చుకోకపోతే ఇలా ఉంటుందండి. నీళ్ళైతే ఇందులో వంచేస్తున్నాను. ఎలాగా మనం అమ్మో ఇవైతే ఇందులో వేసేద్దామండి. ఏదో చేసేయాలండి మరి, అది లేదు ఇది లేదు అంటే ఎలా చెప్పండి. ఇలా అక్కడికి ఏది ఉంటే దాన్ని ప్ర చేసేసుకోవాలి తప్పండి. అది లేదు మాకు ఇది లేవు అని అంటూ ఉంటారు. చూశారు కదా, ఇక్కడికి నేను ఏమీ తేలేదు, ఇలా అయిపోయింది. చూసారు కదా ఎంత చక్కగా. ఇంకొంచెం వాటర్ వేసేసి తొలిసేద్దామండి. తొలిస్తే మనకి ఏమన్నా మురుకుంటే పోతుంది. ఇప్పుడు మనం దాన్ని మనం వీటిని ఇలా వేసేసుకుందాం. ఇలా వేసినప్పుడు కొంచెం జాగ్రత్తగా వేసుకోవాలండి కొమ్ముల్ని, లేదంటే ఆ నీళ్ళు మనకే తులుతాయి. మన దగ్గర ఐడియాలు కొరవేటండి. ఈ పసుపు నీళ్ళు కూడా పారేయకండి. అవి ఎలా ఉపయోగించుకుంటానో చల్లారాక రేపటి వీడియోలో తెలుసుకుందాము. పొగ అలవాటు తప్పుపోయిందండి. ఆ పొగ కళ్ళల్లో కొత్తంటే మండుతుంది. అయితే ఇంతకే నాకు నల్ల పసుపు ఎలా ఏం చేయాలన్న తెలియదండి. మరి మీకు తెలిస్తే నాకు కొంచెం కామెంట్ చేయండి, నల్ల పసుపుని ఎలా వాడుకోవాలన్నదనే. అమ్మ దుర్గమ్మ తల్లి. ఇంతేనండి, మూత అయితే పెట్టేద్దాము. ఈ పసుపు మీద ఇలా ఇది ఎండలో వేసేసుకోవటమే. మంచి వాసన వస్తుందండి. చూసారు కదా, ఇదేనండి. ఇవేమోనండి ఇలా ఎండబెట్టుకుని మనం బాగా ఆరిపోయాక మిక్సీ పట్టేసుకోవటమే. ఇదిగో చూసారా, ఇవన్నీ కూడా నాకు నల్ల పసుపులోంచి వచ్చిన గంధపు కాయలండి. అయితే నల్ల పసుపు ఏం చేయాలో కొంచెం ఐడియా చెప్పండి, నాకు అది ఎలా ఉపయోగించుకోవాలో తెలియదు. అయితే నేను విత్తనానికి ఒక పది కొమ్ములు తీసుకున్నానండి. మరి మన పెరట్లో రెండు చెట్లు ఉండాలి, చూస్తాను. ఇంకా మనకి పసుపు కొమ్ములు దొరుకుతూనే ఉంటాయండి మట్టిలోని. ఇన్ని పెట్టాను.
ఇంత పసుపు అయ్యింది, ఇంత పసుపు అయ్యింది, అక్కడ మనీ ఉడుకుతుంది. పసుపు ఉడకబెట్టడం ఎంత ఈజీ అండి. చాలామంది అమ్మో ఆ పసుపు ఉడకబెట్టాలి మేం పెంచమమ్మా అంటున్నారండి. అసలు ఏముందండి, గ్యాస్ మీద పసుపుకి ఒక లీటర్ నీళ్ళైతే సరిపోతాయండి. గ్యాస్ మీద పెట్టి మూడు పొంగులు రానివ్వండి, ఎండలో వేసేసుకోండి, అంతే. ఇది నేను ఏదో సరదాగా పొయ్యి అంటించాను కానండి, ఇంత ఇంత ప్రాసెస్ ఏం చేయవసరం లేదు. గ్యాస్ మీద పెట్టి ఉడకబెట్టేసుకోండి. ఇది ఉడుకుతూ ఉంటుందండి. ఇంకా మనకి చీకటి పడిపోయింది, వీడియో అయితే రాదు. ఈ వీడియో ఎలా అనిపించిందో మీ అభిప్రాయం తెలియజేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి, బాయ్ బాయ్, బాయ్ బాయ్. లోక సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెనింగ్. ఇలాంటి పసుపు మన పిల్లలకి ఆర్గానిక్గా పండించి పిల్లలకి అందిద్దాము, మంచి ఆరోగ్యాన్ని పొందుదాం. అందరూ మొక్కలు పెంచుకుందాం, పెంచేలా చేద్దాం. మనం మొక్కలు పెంచడమే కాదండి, మనం పెంచటం పది మంది చేత పెంచేలా చేయటం, పంచుదాం. ఇలా అందరం ఒక మాట మీద ఉంటే మనందరం కూడా స్వర్ణ ఆంధ్రప్రదేశ్ అవుతుందని ఆశిస్తున్నాను. బాయ్ చెట్టు తల్లులు.